యేసు ప్రభువు తన పరిచర్యను కొనసాగించడానికి శిష్యులకు సూచనలు ఇస్తున్నారు.
అవి మనకు కొంచెం విచిత్రంగా అనిపించవచ్చేమో, కానీ వాళ్లతో పాటు ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు అనేది ప్రభువు చాలా స్పష్టం చేస్తూ ఉన్నారు. తీసుకు వెళ్ళకూడనటువంటివి మొట్టమొదటిగా మనం చూస్తే అవి రొట్టె కానీ, జోలె కానీ, సంచిలో ధనము కానీ, రెండు అంగీలు కానీ, నాలుగు వస్తువులు తీసుకెళ్ళొద్దంటూ ఉన్నారు. ఏమిటి? రొట్టె తినడానికి. మరి తినడానికి ఏమీ లేకపోతే వీళ్ళు శారీరకంగా బలోపేతులను చేయడానికి వెళుతూ తమ శరీరములోనే బలం లేకపోతే ఎలాగో, వాళ్లకు తినడానికి ఏమీ లేకపోతే శిష్యులు ఎలా పని చేస్తూ ఉంటారు? పనివాడు తన కూలికే పాత్రుడు కదా ప్రభువు మరో సందర్భంలో చెబుతూ ఉన్నారు. ఇవే మాటలు మరో సువార్తీకుడు వ్రాస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇల్లు తిరగొద్దు, ఎక్కడుంటే అక్కడే ఉండండి, వాళ్ళు మీ ముందు పెడితే దాన్నే తినండి. అది లేకపోతే బలం వస్తుంది ఖచ్చితంగా. నువ్వు తిన్నా తినకపోయినా సరే నీకు బలం వస్తుంది. నీ పరిచర్య కొనసాగించడానికి ఖచ్చితంగా దైవశక్తి నీకు వస్తూ ఉంటుంది. అది శిష్యులకు ప్రభువు ఇచ్చినటువంటి భరోసా. ఏలీ ప్రవక్త కాస్త రొట్టె నీళ్లు త్రాగి 40 రోజుల పాటు యాగబిగిన నడిచినప్పుడు ఆయనకు ఆ శక్తి అంతా ఎక్కడి నుంచి వచ్చింది? అది దేవుడు ప్రసాదించినటువంటి శక్తి. అంతే గురువులు కూడాను వాళ్ళు తిన్నా తినకపోయినా ఏం చేసినా మనకు బయటికి కనపడటానికి డాబు సరిగా కనపడతారులే, కానీ అసలు వాళ్ళు ఏం తింటున్నారు, తినడానికి ఉందా లేదా, ఎలా తింటున్నారు, ఏం తింటున్నారు అనేది ఎంతమంది ఆలోచించగలుగుతారు? పై పై పటారం చూస్తాము, అంతేలే వాళ్ళకే ఉందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఖచ్చితంగా గురువులు పస్తులు ఉండాల్సినటువంటి సమయం మీకంటే ఎక్కువగా వాళ్లకుంటూ ఉంటుంది. ఎందుకంటే తమ పరిచర్యలో ఆ పరిచర్యను సక్రమంగా కొనసాగించడానికి అయినా సరే దేవుడు వారికి శక్తిని ఇస్తూ ఉంటారు. అందుకే మీరు భోజనం మోసుకెళ్ళొద్దు, ఉంటే తినండి, లేకపోతే నోరు మోసుకొని కూర్చోండి, అంతే. ఆ తర్వాత అవసరమైనటువంటి శక్తి నేనిస్తాను, నీకెందుకు భయం? దేవుడు వారికి ఇచ్చినటువంటి అభయం నాటి నుంచి నేటి వరకు అదే కొనసాగుతూ ఉంటుంది. రెండవది జోలె. జోలంటే అడుక్కోవడానికి మరి ఏ విధమైనటువంటి అంటే దాచుకునేటువంటి పాత్ర. రేపటి గురించి చింత అవసరం లేదు, నువ్వేమి దాచుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే డబ్బులు కూడాను, ధనం నువ్వు దాచుకోవాల్సినటువంటి అవసరం లేదు. రేపటికి బోల్డన్ని అవసరాలు ఉంటాయి, ఇప్పుడు మనం ధనం కూడబెట్టుకోకపోతే ఎలా అని చెప్పి గురువు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు.
అది మామూలు సహజ జీవన జీవించేటువంటి వాళ్ళకి అవసరము, కానీ గురువుకి అవసరం లేదు. ఎందుకు అంటే తన ఆలోచన అంతా కూడా పరిచర్య మీద ఉండాలి. ధనము మీద ఉంటే దాన్ని దాచుకోవడానికే, లేకపోతే ధనం ఉన్నప్పుడు ఒకళ్ళకి ఇస్తే వాళ్ళు మంచోళ్ళు అవుతారు, ఇంకొకరికి ఇవ్వకపోతే వాళ్ళు చెడ్డోళ్ళు అవుతారు. అసలు పోయి కొసరు ఎక్కువ అవుతూ ఉంటుంది. అక్కడ మళ్ళీ రెండు వర్గాలు అవుతూ ఉంటారు. అబ్బో వాళ్ళకైతే పెట్టారు, వీళ్ళకైతే పెట్టలేదు, వాళ్ళకి పెడుతున్నారు, వీళ్ళకి పెట్టలేదు, ఇది అవుతుంది. అసలు ఆ పెట్టేది దేవుని వాక్కు పెడుతున్నారు, దేవుని యొక్క స్వరము, దైవ జీవాన్ని మనకి ఇస్తున్నారు, దాని గురించి ఆలోచించాలని పోతాయి. కాబట్టి చేజేతులా అక్కడ పాడు చేసినట్లు అవుతూ ఉంటుంది. కాబట్టి ధనం కూడా వద్దు అని చెప్పి ప్రభువు అక్కడ అంటూ ఉన్నారు. అలాగే బట్టలు కూడా తీసుకెళ్ళొద్దు అంటున్నారు. బట్టలు ఎందుకు తీసుకెళ్ళొద్దు అంటున్నారు? మరి ఆ మురికి వాటితోటే తిరగాల అనేటువంటి అనుమానం మనకు రావచ్చు. కానీ పెద్దలు ఒక సామెత చెబుతారు, కౌపీన సంరక్షణార్థం అని ఒక సేయింగ్ ఉంది, ఫేమస్ సామెత ఉంది. ఏమిటి కౌపీనము అంటే? కౌపీనం అంటే గోచి అని అర్థం. ఒక సన్యాసి ఈ బాదరబంది, సంసార బాదరబంది అంతా విసిగిపోయి మొత్తాన్ని వదిలేసి తాను గోచి కట్టుకొని అడవులకు వెళ్ళి తపస్సు చేశాడట. సరే, తనకు రెండు గోచులుంటే ఒకటి ఆరబెట్టుకుంటాడు, ఇంకొకటి కట్టుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఎలుక ఎక్కడి నుంచో వచ్చింది, దాన్ని కొట్టేయటం ప్రారంభించింది. మరి అది కూడా లేకపోతే ఎలాగూ దిశములతో ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ఆ ఎలుకను పారద్రోరాలి. ఎలుక రాకుండా చేసుకోవాలి అంటే మంచి ఆయుధం ఏంటంటే పిల్లి. అందుకే పిల్లిని తెచ్చుకున్నాడు. మరి పిల్లిని తెచ్చుకున్న తర్వాత మరి పిల్లినైతే బాగానే ఉంది, ఎలుకలు బెడద పోయింది, కానీ మరి ఆ పిల్లికి తినటానికి ఇవన్నీ కావాలి కదా. అందుకోసమని చెప్పి ఆ పిల్లికి పాలు కావాలి కాబట్టి ఒక బర్రెను కూడా తెచ్చుకున్నాడు. మరి ఆ తర్వాత మరి ఆ బర్రెను మేపాలి, ఎవరు మేపుతారు? తానేమో ఇక్కడ తపస్సు చేయాలి, బర్రెను ఎవరు మేపుతారు? అందుకని చెప్పి ఒక సేవకుని తెచ్చి పెట్టుకున్నాడు. సరే, పనివాళ్ళు ఎంత చెప్పినా కానీ వాళ్ళకి బాధ్యతలు ఉండదు కదా, నానా చికాగ్గా అటు ఇటు అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాలే ఆయనకి. కాబట్టి ఇంటి వాళ్ళు ఇంటి వాళ్ళే, పనివాళ్ళు పనివాళ్ళు అని చెప్పి మళ్ళీ ఆ పనివాడి మీద అజమాయిషీ కోసం వెళ్ళి భార్యను కూడా తెచ్చుకున్నాడు. అయిపోయింది. ఏదైతే వదిలేసి వచ్చాడో ఒక్క గోచి సంరక్షించడం కోసం మళ్ళీ ఈ జంజాటం అంతా తెచ్చుకోవాల్సి వచ్చింది. అందుకే ప్రభువు బట్టలు కూడా తీసుకెళ్ళొద్దు, సమయానికి అవే అందుతాయి, నో ప్రాబ్లం. బట్టలు లేవు అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ సమయానికి ఏది అవసరమో అది నేను సమకూరుస్తాను. అది ఒక్క మాటలో చెప్పాలి అంటే దేవుని యొక్క ప్రభువు యొక్క వాగ్దానం.
నీ గురించి నువ్వు ఆలోచించవద్దు, నీ గురించి నేను ఆలోచిస్తాను. నువ్వు ఆలోచించాల్సింది ప్రజల గురించి, వాళ్లకు బోధించాల్సినటువంటి సువార్త గురించి, వాళ్లకు చేయాల్సినటువంటి పరిచర్య గురించి. స్పష్టంగా ఒక్క మాటలో చెప్పుకోవాలి అంటే ప్రభువు ఇచ్చినటువంటి సందేశం అది. కానీ మళ్ళీ కొన్ని వస్తువులు తీసుకెళ్ళమంటున్నారు. ఏంటిది అది? ప్రయాణములో చేతి కర్ర తీసుకెళ్ళమంటూ ఉన్నారు. చేతికర్ర. చేతికర్ర ఎందుకు? రెండు ప్రయోజనాలు ఉన్నాయి చేతికర్రతో. ఒకటేమో సంరక్షణ, మనల్ని కాపాడుతూ ఉంటుంది. అక్కడ గురువు ఆ సంరక్షణ కర్ర అవసరమవుతుంది. ఒకటేమో తనను కాపాడుకోవడానికి, రెండవది ప్రజలను కాపాడడానికి. ఎందుకు అంటే గొర్రెల కాపరిగా ప్రభువు తనను తాను పరిచయం చేసుకున్నారు కాబట్టి ఆ గొర్రెలను కాచేటువంటి వ్యక్తి గొర్రెల కర్ర ఉంటుంది. అందుకే బిషప్ గారి చేతిలో కర్ర ఉంటుంది. అది మనం అందరికీ తెలియకపోవచ్చు, కానీ అదేదో అలంకారంలాగా బంగారపు లేకపోతే ఈ వెండితో తయారు చేసిందో అక్కడ మనకు కనపడేసరికి అదేదో అలంకారం అనుకుంటాం కానీ ఆభరణం అనుకుంటాం కానీ కాదు, కర్ర. ఎందుకు అంటే ఆయన ఒక కాపరి. ఈయన కాపరి, గొర్రెలు కాసే కాపరి అని చెప్పడానికి గుర్తుగా బిషప్ గారు ఎప్పుడూ కూడా కర్రను పట్టుకుంటూ ఉంటారు. ఆయన ప్రధాన కాపరి, ఆయనకు సహచరులు గురువులు. అందుకే ప్రతి బిషప్ గారికి చేతిలో కర్ర ఉంటుంది, ఆయన మేపరి అని. ప్రభువు ఆ కర్ర తీసుకెళ్ళమంటూ ఉన్నారు. ఈ కర్ర అవసరమైనటువంటి అంటే సంరక్షణ. ఒకటేమో శిక్షించేది అవుతూ ఉంటుంది, శిక్ష అవసరము. కర్ర లేని వాడిని గొర్రె కూడా కరుస్తుందంటూ ఉంటారు. కాబట్టి తనను తాను రక్షించుకోవడానికి మాత్రమే కాదు, కానీ అక్కడ తనను రక్షించుకోవడం కంటే తన సంఘాన్ని రక్షించుకోవడానికి కర్ర అవసరము. అయ్యా బాబు అని బుద్ధి మాటలు చెప్తే అంత తొందరగా వినేటువంటి రకం కాదు మనము. కాబట్టి శిక్ష కూడా అవసరమే, కఠినత్వము కూడా అవసరమే. గట్టిగా చెప్పాలి, ఆ శిక్షించాలి అవసరమైనటువంటి సమయంలో. ఆ శిక్ష అనేటువంటిది లేకపోతే మళ్ళీ గురువు తండ్రి స్థానాన్ని తీసుకోలేరు. సిరాకు గ్రంథకర్త ఏం చెబుతూ ఉన్నాడు? బెత్తము పుచ్చుకొనని తండ్రి తండ్రి కాదు. చాలాసార్లు చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు, అబ్బా నేను ఎంతో గారాబంగా పెంచుతున్నానండి, పిల్లల్ని ఒక్క మాట అనలేదు, ఒక్క దెబ్బ కొట్టలేదు. అది ప్రేమ కాదు, గారాబం కాదు. నువ్వు సరైన తండ్రివి కానట్లే లెక్క. ఎందుకు అంటే నీ గారాబం అని ఎడగొడుతుంది, జీవితాన్ని పాడు చేస్తూ ఉంటుంది. నీ గారాబం ఆ మనిషి జీవితంలో అనేక సైతాన్లు తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. నీ మాట వినడు, ప్రక్క వాళ్ళ మాట వినడు. ఉపయోగం ఏంటి?
నువ్వు డబ్బులు ఇచ్చి కావలసిన వస్తువులు ఇచ్చి ఇవన్నీ ఇస్తే సరిపోదు. నువ్వు ఇవ్వాల్సిందే జీవితము. నువ్వు ఇవ్వాల్సినటువంటి ధనము ఏమిటి అంటే జీవితము, సరైనటువంటి జీవితము, మంచి బుద్ధి, మంచి లక్షణాలు. అది నీ ఆస్తిపాస్తులు నీ కుమారుడికి నీ కుమార్తెకు నువ్వు ఇవ్వాల్సినటువంటివే. వాటినే వదిలివేస్తే వాటిని ఇచ్చేటువంటి క్రమంలో నీవు శిక్షించాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. కాబట్టి అవసరమైనప్పుడు అవసరమైనటువంటి శిక్షణ మనము వేస్తేనే పిల్లలు సరైనటువంటి రీతిలో ఎదుగుతూ ఉంటారు, బుద్ధిమంతులుగా ఎదుగుతూ ఉంటారు. మనం ఈ పాత్రను ఎగ్గొడితే అక్కడ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అందుకే ప్రభువు కర్రను తీసుకుని వెళ్ళమంటూ ఉన్నారు. మనం మోషే జీవితాన్ని గమనిస్తే దేవుడు ఏం చెప్పారు ఆయనకి? మోషే, నీ చేతిలో ఉన్న కర్ర కింద పడే అన్నారు. అదేమవుతూ ఉంటుంది? పాము అవుతూ ఉంటుంది. మళ్ళీ తీసుకోదాన్ని, అది కర్రగా మారుతుంది. అదే కర్రతో ఎర్ర సముద్రం మీద కొట్టాడు, అది రెండు పాయలుగా చీలిపోయింది. బండను కొట్టాడు, నీళ్లు ఇచ్చింది. మరి కింద పడ్డప్పుడు పాము ఎందుకయింది? దాన్ని వదిలివేస్తే, ఆ శిక్షణను వదిలివేస్తే అది ఒక పాములా మారి నిన్ను కాటేస్తూ ఉంటుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ శిక్షణ, క్రమశిక్షణ అనేటువంటిది మనిషిలో లేకపోతే అది మనిషిని కాటేస్తూ ఉంటుంది, మానవ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. అందుకే నీ బిడ్డలను నీవు క్రమశిక్షణలో పెంచాలి, నీవు క్రమశిక్షణలో ఉండాలి. నీవు క్రమశిక్షణలో ఉంటేనే నీ బిడ్డలు క్రమశిక్షణలో పెరుగుతూ ఉంటారు. నువ్వు వాళ్ళని వదిలివేస్తే గాలికి పెరుగుతూ ఉంటారంతే. నా మాట వినడం లేదండి, నేనేం చెప్పనండి, నేను చెప్పినా వినరండి అని ఆ మాటలు రాకూడదు మన నోటి నుంచి. అది మన చేతగానితనానికి గుర్తు. వాళ్ళ మెడలు వంచాలి అంతే, వాళ్ళ క్రమశిక్షణలో పెట్టాలి అంతే, అవసరమైనటువంటి శిక్ష వేయాలి అంతే. లేకపోతే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అలా మెడలు ఎవరు వంచలేదు కాబట్టే యూదా ఇస్కరియోతు ఏం చేశాడు? తన జీవితాన్ని అంతం చేసుకున్నాడు. శిష్యులందరూ కలిసి నాలుగు బాది దరిద్ర దారిలో పెడితే ఒకవేళ బతికేవాడేమో, ఎవరు చెప్పలేకపోయారు. మనలాగే భయపడి ఉంటారు వాళ్ళు కూడాను. కానీ అలా వదిలివేయకూడదు. అందుకే ప్రభువైన యేసు కర్రను తీసుకుని వెళ్ళండి, అది నీకు సహాయకారిగా ఉంటుంది, రక్షణకారిగా ఉంటుంది. అది వాళ్ళు వెళ్ళేటువంటి సమయంలో వాళ్ళకే రక్షణ కాదు, అలా దాని ద్వారా ఇతరులకు, తాము ఎవరి వద్దకైతే వెళుతూ ఉన్నారో వాళ్లకు కూడా రక్షణగా మారుతూ ఉంటుంది. రెండోది, చెప్పులు కూడా వేసుకెళ్ళమంటూ ఉన్నారు.
అదే దేవుడు మళ్ళీ మోషే చెప్పులు వేసుకుని మండుతూ ఉన్నటువంటి పొద దగ్గరకు వచ్చినప్పుడు చెప్పులు తీసేయి, నీకు రక్షణ నేనే, కాబట్టి చెప్పులతో పని లేదు అని చెప్పినటువంటి దేవుడు ఇప్పుడు ప్రజల మధ్యకు వెళ్ళేటువంటి టైంలో చెప్పులు వేసుకెళ్ళని ఆయన అని చెప్పి శిష్యులకు చెబుతూ ఉన్నారు. ఎందుకు చెబుతున్నారో తెలుసా? మనం ఈ వారం సువిశేషాలన్నీ జాగ్రత్తగా గమనిస్తే ప్రభువు ఓ మాట అన్నారు, గొర్రెల మధ్యకు, తోడేళ్ల మధ్యకు గొర్రెల వలె మిమ్ము పంపిస్తూ ఉన్నాను. గొర్రెల మధ్యకు ఒక్క తోడేలు వస్తేనే అవన్నీ సర్వనాశనం అయిపోతాయి. మరి అదే బోళ్ళని తోడేళ్ళుండి వాటి మధ్యలో ఒక గొర్రెను పంపిస్తే ఏమవుతాయి? ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ తీసేసుకుని తినేస్తూ ఉంటాయి. కానీ శిష్యులు పంపించేటప్పుడు చాలా కఠినమైనటువంటి మాట వాడారు ప్రభు అక్కడ. తోడేళ్ల మధ్యకు మిమ్మల్ని పంపిస్తూ ఉన్నాను. సింహాల మధ్యకి పులుల మధ్య కాదు, తోడేళ్ళు. ఎందుకు తోడేళ్ళు అక్కడ వాడుతూ ఉన్నారు ప్రభువు? తోడేలు పొట్ట ఎంత తిన్నా కానీ దాని ఆకలి తీరదు. తినడమే దాని లక్ష్యం, తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. అందుకే ఎవరన్నా కొంచెం ఎక్కువగా తింటూ ఉంటే వీడు తోడేలు పొట్టలాంటోడని చెప్పి వాడిని తిడుతూ ఉంటారు. అంటే ఎంతవరకు మింగేయటమే, ఇక జీవితాలను నాశనం చేయడమే వాళ్ళ పని. అలాంటి మనుషుల మధ్యకు మిమ్మల్ని పంపిస్తున్నానని ప్రభువు తన శిష్యుల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అందుకే చెప్పులేసుకెళ్ళావు, నీ కాలికి రక్షణ ఉండాలి. నిన్ను నీవు కాపాడుకుంటేనే వాళ్ళని కాపాడడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అందుకే శిష్యుల్ని అక్కడ ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆ పటిష్టము, చెప్పులు లేకపోతే ముళ్ళు గుచ్చుకుంటాయి, రాళ్ళు గుచ్చుకుంటాయి, ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ఎదురుగా ఉన్నటువంటి వేళ్లకు దెబ్బ తగులుతూ ఉంటుంది. అప్పుడు నడవడం కష్టమైపోతూ ఉంటుంది, ఇబ్బంది పడతాము, నాలుగు అడుగులు కూడా వేయలేము. కానీ నువ్వు వేసేటువంటి అడుగు పటిష్టంగా ఉండాలి. నీవు నడిచేటువంటి నడక కట్టి పటిష్టంగా ఉండాలి, తొట్రుపాటు ఉండకూడదు. అందుకు ఈ పాదరక్షలు, నీ పాదాలను రక్షించేటువంటి ఆ పాదరక్షలు అవసరము అని చెప్పి ప్రభువు అక్కడ వాళ్ళని పెడుతూ ఉన్నారు. వాళ్ళు నిలబడితే అన్నీ చేయడానికి. కాబట్టి నువ్వు ఎట్లా నిలబడాలి అంటే అక్కడ నువ్వు వెళ్ళేటువంటిది తోడేళ్ల మధ్యకు పంపిస్తూ ఉన్నాను కాబట్టి గొర్రె పిల్లల బెదిరిపోకుండా పటిష్టంగా నిలచి తోడేళ్లను గొర్రెలుగా మార్చాలి. అది అసలు పని. తోడేలు మనస్తత్వాన్ని తీసివేయాలి, తోడేలు బుద్ధిని తీసివేయాలి, గొర్రె బుద్ధిని పెట్టాలి అక్కడ. అలా పెట్టగలిగినప్పుడే వాళ్ళు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి అవకాశం కలుగుతుంది. అందుకోసమే అక్కడ ప్రభువు పరలోక రాజ్యం సమీపించింది అని చెప్పి బోధించడానికి వాళ్లను అక్కడ పంపిస్తూ ఉన్నారు. ఇంత కఠినంగా శిష్యులు వ్యవహరిస్తే చుట్టూ ఉన్న వాళ్ళు ఊరుకుంటారా?
ఎవ్వరూ ఊరుకోరు. మనం ఆమోసు ప్రవక్త గ్రంథంలో చూస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా ఆమోసు దీర్ఘదర్శి ఇలాగే కఠినంగా మాట్లాడాడు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో. ఆ రోజుల్లో వాళ్ళు గుండెలు తీసిన వంటులా తయారయ్యారు. అందరూ కూడా మహా చెత్త పాపాల్లో జీవిస్తూ ఉండేటువంటి టైం ఆయన బోధించడానికి వెళితే కరుకు మాటలు వినియోగిస్తే వాళ్ళు ఏం చెబుతున్నారు? ఆమోసు గ్రంథం 7వ అధ్యాయం 12, 15 వచనాలు చూస్తే, దీర్ఘదర్శి నీవిక యూదాకి వెళ్ళిపో, నీకు ఇక్కడేం పని లేదుక, నువ్వు వెళ్ళిపో, మా మధ్యగా ఉండాల్సినటువంటి అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకోవయ్యా, పెద్ద వచ్చి చెప్పడానికి వచ్చావులే. అచట ప్రవచనము చెప్పి పొట్టపోసుకో, నువ్వు పొట్టపోసుకోవడానికి వచ్చుంటావు కాబట్టి ఎక్కడ నీ ఆ పప్పులు ఉడకవో, వెళ్ళిపో ఎక్కడి నుంచి, నువ్వు యూదాకు తిరిగి వెళ్ళిపో. ఇక బేతేలున ఏమాత్రమో ప్రవచనమో చెప్పవలదు, ఇది రాసుకోవెలా. వెళ్ళగొట్టేశారు. ఆయన చెప్పేటువంటి మాటలు వాళ్లకు రుచించలేదు. వాళ్ళ జీవితాన్ని బాగు చేయడానికి వాళ్ళు ఆయన చెప్పినటువంటి మాటలు వాళ్లకు రుచించలేదు. దేవుని మాటలే ఆయన చెబుతూ ఉంటే వాళ్ళ చెవులకు ఎక్కడం లేదు. కానీ ఏం చేస్తూ ఉన్నారు? నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మూటముల్లా సర్దుకొని వెళ్ళిపో. మనం కూడా చాలాసార్లు అదే చేస్తాం గురువుల్ని. చాలా చోట్ల ఇంక చాలులే మీరు వెళ్ళిపోండి, మరీ అంత కాదు అనుకుంటే వీళ్ళ బిషప్ గారు చెప్తారు. అప్పుడు ఏం లాభం లేదంటే ఇంకొకళ్ళు కావాలని చెప్పి అక్కడ అంటారు. సరే, బిషప్ గారు వింటారు వినరు వేరే విషయం, ఆయన వినరు అనుకోండి. కానీ ఆ ప్రయత్నాలు మాత్రం అలా జరుగుతూ ఉంటాయి. చాలా చోట్ల ఇబ్బంది పెట్టి వాళ్లకు వాళ్ళు పారిపోయేటట్లు చేసినటువంటి సందర్భాలు లేకపోలేదు, వదిలివేసి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు లేకపోలేదు. ఎందుకంటే ఇక్కడ పూర్వ నిబంధన కాలంలోనే ఆమోస్తో వాళ్ళు చెప్పినటువంటి మాటలు అవి. కానీ ఆమోస్ ఏం చెబుతూ ఉన్నాడు? నేను భుక్తి కొరకు ప్రవచనము చెప్పువాడన కాను, ప్రవక్తల సమాజమునకు చెందినవాడన కాను, నేను మందల కాపరని అత్తి చెట్లను పరామర్శించువాడన కాని ప్రభువు గొర్రెల కాపరినైన నన్ను పిలచి నీవు వెళ్ళి ఇశ్రాయేలీయులకు ప్రవచనము చెప్పమని ఆజ్ఞాపించాను. అంటే నేనేమన్నా ప్రవక్తను అనుకున్నారా? కాదు, దేవుడన నేను ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ ఉంటే తీసుకొచ్చి మీ దగ్గరికి పంపించారు చెప్పమని. ఆయన చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నా, లేకపోతే మీ దగ్గరికి రావాల్సినటువంటి అవసరం నాకు లేదు. చాలా మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాడు ఆయన. ప్రవక్తను ప్రవక్త పనిని చేయనివ్వాలి, గురువును గురువు పనిని చేయనివ్వాలి. గురువు పెట్టేటువంటి క్రమశిక్షణలో మనము ఒదిగిపోవాలి. ఆ క్రమాన్ని తప్పాము అంటే అక్రమం అయిపోతాము. అక్రమం అయితే అన్ని రకాల పిశాచాలు మనలో వచ్చి చేరతాయి. అది గురువుకేం నష్టం కాదు, నష్టం వచ్చేదల్లా మనకే.
కాబట్టి గురువు పెట్టేటువంటి క్రమశిక్షణ ఉంది, దాన్ని మనం తూచా తప్పకుండా పాటించగలగాలి. గురువు నడిపించేటువంటి నడుపుదలలో, గురువు చెప్పేటువంటి బుద్ధి మాటలు మనము విని మన జీవితాలను మార్చుకోవాలి. అలా మార్చుకోకపోతే మన జీవితాలు మనమే పాడు చేసుకున్నటువంటి వాళ్ళముగా మారేటువంటి ప్రమాదము ఏర్పడుతూ ఉంటుంది. ఇది దైవ ఆజ్ఞ. గురువు మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు? దేవుడు పంపిస్తే వస్తున్నారు. నువ్వు రమ్మంటే వచ్చేది, నేను రమ్మంటే వచ్చేది, ఇంకొకరు రమ్మంటే వచ్చేది కాదు. అది దేవుడు పంపిస్తున్నారు. ఒక గురువు, ఒక బిషప్ గారి ద్వారా దేవుడు ఒక గురువును మనకు పంపిస్తూ ఉంటారు. అభిషిక్తుడైనటువంటి గురువు క్రీస్తు స్థానములో మన దగ్గరకు వస్తూ ఉన్నారు. క్రీస్తు నాడు శిష్యులను పంపినట్లుగా నేడు గురువులను పంపిస్తూ ఉన్నారు. క్రీస్తు నాడు ఆజ్ఞాపించినట్లుగా ఈనాడు గురువుల పని చేస్తూ ఉన్నారు. మనము ఆ గురుత్వ సేవలను, పరిచర్యలను వినియోగించుకొని మనలో ఉన్నటువంటి ఆ సైతాను పిశాచాలను పారద్రోలడానికి గురువుకు అనుమతినిస్తే ఆయన పారద్రోలతారు, మనలను బలోపేతము చేస్తారు. దివ్య సంస్కారాలు ఉన్నాయి. ఆ దివ్య సంస్కారాల ద్వారా, వాక్పరిచర్య ద్వారా, మనం ఆచరించేటువంటి దైవారాధనల ద్వారా, వివిధ రకాలైనటువంటి మనకు భక్తి క్రియల ఆచరణ ద్వారా మనలను బలోపేతం చేస్తారు. అడ్డం పడితే అంతే. చాలా చోట్ల గురువులు కొన్ని కొన్ని ఎందుకు ఎగ్గొడుతూ ఉన్నారు? మీ సహకారం లేకపోవడం వల్లనే. ఒకటి చేయడానికి మొదలు పెడతారండి, అడ్డం పడతారు, నాకెందుకులే పూజ చేసుకుంటే సరిపోద్దని కూర్చుంటారని అయిపోతుంది. నష్టం ఎవరికి? ఆయనకే. ఎందుకంటే ఆయన పూజ చేసుకుంటే చాలు, ఆయన ఆరాధన చేసుకుంటే చాలు, ఆయన జీవితం పవిత్రీకరింపబడుతుంది. మరి మీ జీవితాలు మీకోసము చేసేటువంటి వాటికి ఎప్పటికీ కూడా గురువుకి అడ్డుపడకూడదు. అది మన రక్షణకు మనమే అడ్డుపడినట్లు అవుతూ ఉంటుంది. అది మనం కొంచెం తెలుసుకుంటే మనం ఏ విధంగా జీవించాలి, ఎలా హృదయ పరివర్తన చెందాలి అనేది ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు, మనది మనకే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈనాటి ఈ దివ్య పూజలో పాల్గొనేటువంటి మనము ఆ క్రీస్తు స్ఫూర్తిని, మనస్తత్వాన్ని మనం కూడా పొందుతూ, క్రీస్తు మనకు ఇచ్చినటువంటి కాపరుల యొక్క స్వరాన్ని ఆలకిస్తూ, వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్, వారి సూచనలను పాటిస్తూ మన జీవితాలను ఫలభరితం చేసుకోవడానికి, మనలో దైవరాజ్యపు పంటను పండించుకుంటూ మోక్షానికి అర్హులమయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.